తాళ్ళరేవు మండలం జి వేమవరం గ్రామంలోని కొత్తూరు మట్లపాళ్లెం మార్కెట్ వద్ద కోరంగి గ్రామం చినబొడ్డు వెంకటాయపాళ్లెం చేపల వ్యాపారి చెక్కా కృష్ణ ముంబై నుండి తీసుకువచ్చిన చేపలను విక్రయిస్తుండగా జిల్లా మత్స్యశాఖ అధికారులు జాయింట్ డైరెక్టర్ వాతాడి కృష్ణారావు, మండల అధికారి జి గోపీల ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించి వారి సరుకుని సీజ్ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం మట్లపాళ్లెం చేపల మార్కెట్లో నిబంధనలకు విరుద్ధంగా సముద్ర చేపలు అమ్మకాలు చేస్తున్నారని అధికారులు ఆధారాలు మా వద్ద ఉన్న ఆధారాలు చూడకుండా తమ సరుకు సీజ్ చేయటం అన్యాయమని కోరంగి గ్రామం చినబొడ్డు వెంకటాయపాళానికి చెందిన చెక్కా కృష్ణ అన్నారు. ఈ సందర్భంగా కృష్ణ విలేకరులతో మాట్లాడుతూ పక్కన ఉన్న Kakinada జిల్లా, కోనసీమ జిల్లా, రాజమండ్రి జిల్లాల్లో ఇదే విధంగా వ్యాపారం జరుగుతోందని, అక్కడ లేని నిబంధనలు ఇక్కడ విధించి మాలాంటి చిన్న వ్యాపారుల పొట్టగొడుతున్నారని, ఒక పక్క సముద్ర వేట లేక మరోపక్క ఇతర రాష్ట్రాల నుంచి సరుకు చేపలు తెచ్చుకుని వ్యాపారం చేయనివ్వకపోతే మత్స్యకారులమైన తాము ఎలా కుటుంబాలను పోషించాలని కృష్ణ ఆవేదనను వ్యక్తం చేశారు. అధికారుల వ్యవహార తీరుపై జిల్లా కలెక్టర్, ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజులను కలిసి విన్నవించామని, అయినప్పటికీ జాయింట్ డైరెక్టర్ కృష్ణారావు కావాలనే తమపై కక్ష కట్టి వేధిస్తున్నారని అన్నారు. ఈరోజు తనకు చెందిన 50,000 విలువ చేసే చేపలను సీజ్ చేసి జిల్లా కేంద్రం తరలించుకుపోయారన్నారు. ఈ నిరంకుశ ధోరణిపై న్యాయపరంగా పోరాటం చేస్తామని కృష్ణ తెలిపారు.
నేను నీకు సరుకు పట్టుగా నీకు రాసి ఇచ్చాను కదా, ముంబై నుంచి
మాది చిన్నబొడ్డు గ్రామం. మేము కొన్ని సంవత్సరాలుగా చేపల వ్యాపారం మీద ఆధారపడి బతుకుతున్నాం. అయితే మేము ఇక్కడ వ్యాపార విషయ ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చాలా కష్టపడి కొన్ని సంవత్సరాలు కొంత తిరిగి వ్యాపారం ఖర్చు చేసుకుంటూ వచ్చి ఈ రోజుని మేము ఇతర రాష్ట్రాల నుంచి ఎగుమతి దిగుమతి చేపల వ్యాపారం చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2 నెలల కాలం అంటే ఏప్రిల్ 14 నుంచి జూన్ 14 వరకు బంగాళాఖాతం ఓషన్ వైపు, అట్లాగే జూన్ 1 నుంచి జూలై ఎండింగ్ వరకు 2 నెలల కాలం అరేబియన్ ఓషన్ వైపు సరుకులు పెట్టి బ్యాన్ పీరియడ్ కొనసాగిస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అయితే ఇందులో భాగంగా ఈ 2 నెలల పీరియడ్లో ఇప్పుడు అక్కడ బ్యాన్ పీరియడ్ కాదు కాబట్టి నార్త్ నుంచి మేము ఇక్కడికి ముంబై నుంచి కొన్ని సముద్ర ఉత్పత్తులు సొరలు కానీ బచ్చలట్లు కానీ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. కొంతకాలం ఇదే వ్యాపారం చేస్తున్నామండి. అదేవిధంగా ఇక్కడ బ్యాన్ పీరియడ్ అయినప్పుడు ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళి అక్కడ అమ్ముదామండి. ఇంతవరకు మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. కాకపోతే ఈ రోజుని మన Kakinada జిల్లా మత్స్యశాఖ అధికారులు వచ్చి మా నుంచి చాలా ఒత్తిడి తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ అమ్మకూడదు, ఇక్కడ మేమైతే ఇక్కడ వేట చేయట్లేదండి. ఈరోజు నేను మత్స్యకార కుటుంబం నుంచి వచ్చినా సరే నాకు ఈరోజు మత్స్యకార పోలీసులు 20,000 రూపాయలు పట్టలేదండి. ఎందుకంటే నువ్వు వ్యాపారం చేస్తున్నావు, నీకు GST ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పి నాకు రావాల్సిన అమౌంట్ కూడా ఆపుతారు. అంటే నేను వ్యాపారస్తులను గుర్తించింది వాళ్ళేనండి. నేను వ్యాపారస్తులను గుర్తించిన తర్వాత నేను వ్యాపారం కూడా చేసుకున్నట్లేదండి ఈరోజు. మరి నేను మా భార్య పిల్లల్ని ఏ విధంగా పోషించుకోవాలి చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ అధికారులకి, మత్స్యశాఖ అధికారులకు ఉందండి. నేను చెప్పాను సార్, అదే మొన్న సోమవారం నాడు 4 బాక్సులు ఇళ్ళకి తీసుకెళ్ళిపోతే ఆఫీస్కి ఆ రోజు గ్రీవెన్స్ కలెక్టర్ గారి దగ్గరికి రమ్మని జరిగిందండి. కలెక్టర్ గారి దగ్గర ఇదే చెప్పానండి, సార్ నేను ఒక ఇండియన్ సిటిజన్గా భారతదేశంలో ఎక్కడి నుంచి అయినా వ్యాపారం చేసిన హక్కు నాకు ఉంది సార్, నేను నాకు కొంచెం కల్పించాను సార్ అంటే ఆయన జేడీ గారిని పిలిచి ఇది ముంబై నుంచి వచ్చిన ఆధారాలు ఉన్నాయి కదండి, ఎందుకంటే దీన్ని ఇలాంటి ఇబ్బంది పెడతారు, కొంచెం చూసి అక్కడి నుంచి వచ్చింది రుజువు అయితే కానీ వదిలేండి అని చెప్పాను. అయినా సరే ఈ మత్స్యశాఖ జిల్లా అధికారి గారు మరి ఏ ఉద్దేశంతో చేస్తామో తెలియదండి, ఆయన అయితే వదలలేదండి. దాని తర్వాత ఇదే రోజున చెప్తాను, ఇదే నార్త్ నుంచి మన Kakinada జిల్లా కదండి, పక్కన ఉన్న విశాఖ జిల్లా, రాజమండ్రి జిల్లా, అమలాపురం జిల్లా, అలా భీమవరం ప్రతి చోటకు కూడా ఈరోజు నార్త్ నుంచి సరుకు వస్తుంది, సీ ఫుడ్ వస్తుంది, ప్రతి చోట మార్కెట్ జరుగుతుందండి. మరి కేవలం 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 మరి ఈయన ఏ ఉద్దేశంతో చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. మా భవిష్యత్తు కొట్టలేదండి. నేనేమన్నా వేటకు వెళ్ళి చేస్తున్నాను పట్టుకుంటే నేను దానికి బాధ్యత వహిస్తాను. ఎందుకంటే నేను చదువుకున్న కుర్రాడుగా నేను గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకం కాదు, నేను న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తున్నాను. ఈ రోజైనా మరి ఏ ఉద్దేశం చేస్తుందో భగవంతుని ఇబ్బంది పెట్టి ఈరోజు నేను న్యాయబద్ధంగా తెచ్చుకుని నేను ముంబై నుంచి తీసుకొచ్చిన ట్రైన్ తీసుకొచ్చిన ట్రైన్ యొక్క దానికి రసీదు కార్డు, దాని యొక్క ఆర్ఆర్లు బిల్లు అన్నీ ఉన్నాయి దగ్గర, అన్నీ ఉన్నాయని చెప్పినా వినకుండా ఈరోజు ఇదిగోండి 3 బాక్స్ సీజ్ చేసి కూడా ఈరోజు బిల్లు ఇవ్వనని నా అటుపోయి ఆఫీస్ రమ్మని బలవంతంగా చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి. నేను అదే చెప్పాను, నా సరుకు మీరు పట్టిపోతే నాకు బిల్లు ఇవ్వాలని అడిగి బలవంతంగా రాయించుకున్నాను. ఇది కూడానండి ఏంటంటే ఈ దారుణం ఏంటండి, దొరికితే పట్టుపోవడం అండి, పట్టిపోయి ఆఫీస్కి రండి అక్కడ మాట్లాడుకుందాం. ఏంటంటే మాట్లాడుకోవాలి బేరం నాకు అర్థం కావట్లేదు. బిల్లు ఒక అన్న గవర్నమెంట్ అధికారికి వచ్చాయంటే డ్యూటీ చేసాయంటే డ్యూటీ ఏం చేయాలి, ఎక్కడ ఇచ్చేస్తే అక్కడ బిల్లు ఇవ్వాలి. ఆన్ డ్యూటీ చేస్తున్నారు కదా ఆయన, ఆఫీస్లో మాట్లాడడం అవన్నీ అవ్వదండి. అందుకే నేను కూడా న్యాయబద్ధంగా పోవడం చేయడం కోసం నిర్ణయించుకుని ఈరోజు నా దగ్గర ఆర్ఆర్లో అన్నీ ఉన్న న్యాయపోవడం చేద్దామని ఈ రకంగా ఈరోజు నిలబెట్టి ఆఫీసులో నిలబెట్టి నా సరుకు నేను ఇచ్చేస్తాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు పట్టిపోండి, నేను మీకు వ్యతిరేకం కాదు, నాకు రిసిప్ట్ ఇవ్వండి అంటే ఈ రకంగా తెల్ల పేపర్ రాసి నాకు ఇచ్చారండి. దీంతో నేను రేపు పొద్దున్న న్యాయపీఠానికి వెళ్ళిపోతున్నాను. దయచేసి దీని ద్వారా మీడియా ద్వారా నేను ఎందుకు దయచేసి ఏంటంటే నాకు సపోర్ట్ చేయాలని మా మత్స్యకారులు అందరూ కూడా నేను చేసే వ్యాపారం అందరూ తెలుసండి. నేను ఎడగన్నా కాదు ప్రతి ఒక్కరు తెలుసండి. ఇక్కడ నాకు సపోర్ట్ కావాలని మీ మీడియా ద్వారా నేను కోరుకుంటున్నాను. నేను దీని మీద న్యాయపీఠానికి వెళ్ళి మేమైతే మా వ్యాపారం కొనసాగించాలో మా ప్రయత్నం చేస్తామండి. దీని మీద కలెక్టర్ గారికి కూడా అలాగే సార్ అధికారులు మన ప్రభుత్వ ప్రతినిధులు మన ఎమ్మెల్యే గారి దగ్గర ఆల్రెడీ కలిసామండి. దీని మీద మళ్ళీ కూడా ముందుకెళ్ళి మా ప్రయత్నం మేము చేసి మా వ్యాపారం కొనసాగించాలో మేము చేసుకుంటామండి. గత వారం సోమవారం నాడు ఒక 4 బాక్సులు రాంబాబు గారి సొంత పట్టుకు వెళ్ళిపోయారండి. ఆ రోజు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళామండి. వెళ్తే ఫైన్ వేసారండి 10,000 రూపాయలు. అండ్ 10,000 రూపాయలు తక్షణ చెల్లించే సరే సరుకు ఇచ్చారు, కానీ దాని యొక్క రిసిప్ట్ అయితే ఇవ్వలేదండి 10,000 రూపాయలకి. ఇప్పుడు ఈ రోజు 12 రోజులు అవుతుందండి, ఆ బిల్లు రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదండి. అదే అందుకే ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళకపోవడం కారణం అదండి. ఆడికి వెళ్ళిన తర్వాత బిల్లు ఇవ్వట్లేదు, ఏమంటారు అమౌంట్ కట్టుకున్నాను, నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను దొంగ సరుకు కాదు, వాళ్ళ బిల్లు నాకు వాళ్ళు కట్టాలి కూడా నాకు అవసరం లేదు. న్యాయబద్ధం ముంబై తెచ్చుకున్నాను కాబట్టి నేను ఒక రూపాయి ఇచ్చే ఉద్దేశం లేక ఈరోజు ఇలా రాయించుకున్నాను. దీన్ని న్యాయబద్ధంగా చేస్తాను. ఈరోజు నాకు 3 బాక్స్ అంటే సుమారు 140 కేజీలు ఉంటాయండి. ఒకటి దాని విలువ వచ్చి ఒక 15,000 రూపాయలు చెప్పాను. దగ్గర దగ్గర ఒక 50,000 సుమారు దాని విలువ ఉంటుందండి.